మాటలు సంఘానికి ఇచ్చిన తమ్ముడు శ్రీనిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. సందేశంలో ఉన్నటువంటి సారం ఏంటంటే, కేవలం దేవుని కృపను బట్టి మాత్రమే మనం బ్రతుకున్నాం. మనం ఈ సంవత్సరం మనం పొందుకున్నామని అంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు కాదు, మనం కలిగి ఉన్న ఆహార నియమాలు కూడా కాదు. నేను చాలా జాగ్రత్తగా తీసుకుంటానండి ఆహారం. ఏది పడితే అది తినండి, ఏ నూనె పడితే ఆ నూనె వాడనండి. ఒకవేళ తిన్నా లిమిట్గా తింటానండి. నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నావంటే కారణం ఏంటంటే ఇదే చెప్తారు. లిమిట్గా తిని కూరగాయలు తిని బ్రతికిన వాళ్ళు రెండు వేల ఇరవై మూడులో చాలామంది చనిపోయారు. మన కళ్ళ ముందు ఎక్కడ దాకా ఎందుకు, మన కళ్ళ ముందు ఇంచుమించు కోటి మంది చచ్చిపోయారు రెండు సంవత్సరాల్లో. నిజమా కాదా? అబద్ధమా ఇది? కోటి మంది వైరస్ ద్వారా. ఆ వైరస్ మన దగ్గరికి ఎందుకు రాలేదు మరి? వచ్చే ఉంటుంది, చాలాసార్లు మన గడప తట్టే ఉంటుంది. సరే, ఈ సంవత్సరం నా బిడ్డ మారిపోతాడు ఉండమని చెప్పి యేసుక్రీస్తు వారు బతిమాలుకుంటున్నాడంట. మనం అనుకుంటాం దేవుడు ఎందుకు తీసేస్తాడండి అని. ఎందుకు తీస్తాడంటే ఒక మాట బైబిల్లో మనకు కనబడుతుంది. మరొక ప్రసంగం చూద్దాము. తమ్ముడు చెప్పిన దాన్ని బట్టి లూకాసువార్త పదమూడు అధ్యాయంలో ఏమన్నాడు? ఈ సంవత్సరం కూడా ఉండనేమో, ఫలించినా సరి, లేకపోతే నరికించే అన్నాడు. అంటే దేవుడి మీద ఎవరు ఒత్తిడి తీసుకొస్తున్నారు మనల్ని చంపేమని? దేవుడు సార్వభౌమాధికారి కదా. దేవుడు సార్వభౌమాధికారి అయినప్పుడు ఆయన మీద ఎవరు ఒత్తిడి తీసుకొస్తారు మనల్ని చంపేమని? సార్వభౌమ సార్వభౌమాధికారి అయినా కానీ మన జీవితాలు కంట్రోల్ తప్పినప్పుడు ఆయన కూడా కొన్ని విషయాలు మన విషయంలో పక్కన పెడతాడంట. సార్వభౌమాధికారిని మనం ప్రాణం గురించి ఒత్తిడి చేస్తున్నారు, అలాంటి వాడు భూమి మీద ఉండకూడదని. లూకాసువార్త పన్నెండు అధ్యాయం పదహారు చూడండి. మరి ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను. ఒక ధనవంతుడు భూమి సమృద్ధిగా పండాను. అప్పుడు అతడు నా పంట సమ సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఎలాగ చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని చెప్పుకుంటున్నాడంట. బోలంత సమకూర్చుకున్నాడంట, కొట్లలో దాచుకున్నాడంట, బ్యాంక్ బ్యాలెన్స్లు వేసి వేసుకున్నాడంట, అన్ని సమృద్ధిగా దాచేసుకుని చెప్తున్నాడంట తన ప్రాణంతో, అంటే తన శరీరంతో చెప్తున్నాడంట. ప్రాణమా, అనేక సంవత్సరాలకి విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉంది, సుఖించు, తినుము, త్రాగుము, సంతోషించమని చెప్పుకొందుననుకొనెను. గొప్ప విషయం ఏంటంటే వీడు విస్తారమైన ఆస్తి సమకూర్చుకుని తిను తాగు అంటున్నాడు. పొద్దున్న సాయంత్రం వరకు కష్టపడితే ఒక ఐదు వందల రూపాయలు సంపాదించలేడు మాత్రం వెయ్యి రూపాయలు తాగేస్తున్నాడు.
అవునా కదా? విస్తారమైన ఆస్తి ఉన్నవాడేమో తాగమని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు. ఐదు పైసలు సంపాదన లేనివాడు మాత్రం అప్పులు చేసి తాగేస్తున్నాడు పీతల్లాగా. పొట్టేమో గుండెల కాడికి వచ్చేస్తుంది, గుండెలు చెస్ట్ పొట్ట ఏకమైపోతున్నాయి. చాలా ప్రమాదం అండి అది. వాడు అలా చెప్పుకుంటున్నాడంట, నా ప్రాణమా సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించమని చెప్పుకుంటున్నాడంట. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, ఎర్రోడా, ఏంటి ఎర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు. అడుగుతున్నాను అంటే బాగుండేది, అడుగుచున్నారు అంట. రు అంటే బహువచనం, నువ్వంటే ఏకవచనం. ఆయన అడుగుతాను ఈరోజు నీ ప్రాణం తీసేస్తానని ఏమంటలేదు ఆయన. నువ్వు ఎలా బతికినా నీకు ఎంత ఆయుష్ ఇవ్వాలనుకుంటున్నాడో ఆ ఆయుష్ ప్రకారం నువ్వు బతికేస్తావు. నీ సావుకి దేవునికి సంబంధం లేదు. నీకు ఆయుష్ ఇచ్చినంత వరకు, డెబ్బై ఏళ్ళు నీకు ఇచ్చాడు అనుకో, డెబ్బై ఏళ్ళ వరకు నీ జోలికి రాడైనా. నిన్ను పోషించడం, సాధారణమైన కృప చూపించడం అనేది నీ జీవితంలో ఆయన్ని జరుగుతుంది. కానీ కొన్ని కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే మన సావు మనమే తెచ్చుకుంటాం అన్నట్టు, మన ఆయుష్ ఇచ్చే లోపు కొంతమంది మన ప్రాణాన్ని అడుగుతున్నారంట తీసేయని. ఎవరో ఒత్తిడి తెస్తున్నారంట. ఎవరి మీద? దేవుని మీద. ఆ ఒత్తిడికి లో లొంగి సరే అని స్టాంప్ వేసాడు అనుకోండి, ఈ సంవత్సరం మనం ఉండం. వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నారు, తీసేయమంటావా? నీ ప్రాణాన్ని అడుగుతున్నారు. ఎవరాళ్ళు? ఒకసారి చూడండి, ప్రకటన ఆరవ అధ్యాయం, ప్రకటన ఆరవ అధ్యాయం తొమ్మిది నుంచి చూడండి, తొమ్మిదవ వచనం. ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము తాము ఇచ్చిన సాక్ష్య నిమిత్తము, చూడండి, దేవుని వాక్య నిమిత్తం తాము ఇచ్చిన సాక్ష్య నిమిత్తం వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం కింద చూచి తిని. ఎక్కడ చూశాడంట? బలిపీఠం కింద కొన్ని ఆత్మలు ఎర్రి కేకలేస్తున్నాయంట. ఎవరి ఆత్మలు ఇవి? ఎవరి ఆత్మలు ఇవి? హతసాక్షుల ఆత్మలు. బలిపీఠం, వారి బలిపీఠం ఏంటనుకుంటున్నారు? ఈ భూమే బలిపీఠమైంది. ఈ భూమి మీద దేవుని వాక్యం కోసం, దేవుని కొరకు వారు ఇచ్చిన సాక్ష్య నిమిత్తం చంపేశారంట చాలామందిని. యేసుక్రీస్తు వారి కొరకు బ్రతికిన విశ్వాసుల్ని చాలామందిని చంపేశారంట ఈ భూమి అనే బలిపీఠం మీద. పాతాళం నుండి కేకలేస్తున్నారంట. ఏమని? నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా.
కేకలు వేసిరి. మేమేమో నీకోసం బతికాం భూమి మీద. వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి జనాంగం కూడా ఉన్నారు. తింటున్నారు, తాగుతున్నారు, తిరుగుతున్నారు, అడిగి వాళ్ళు లేడు, లెక్కలేని బతుకు బతుకుతున్నారు. అలాంటి వాళ్ళేమో ఇంకా భూమి మీద ఉన్నారు. నీకోసమేమో మేము బ్రతికి చనిపోయాము, నీకు నీవే సర్వస్వం అనుకున్నాము, నీవే అన్నీ అనుకున్నాం, నీవే మమ్మల్ని పరలోకానికి తీసుకెళ్ళాం అనుకున్నాం, చనిపోయాం. ఇంకా పరలోకం నువ్వు ఇవ్వలేదు, పాతాళంలో ఉండి వెయిట్ చేస్తున్నాం. ఎందుకు ఇలా ఉంచావు అని అడిగితే దేవుడు అన్నాడంట, ఉండండిరా, కొంతమంది భూమి మీద మారే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బతుకులు దిద్దుకుంటామని చెప్పి రెండు వేల ఇరవై మూడులో తీర్మానం చేసుకున్నారు. ఇరవై రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటిని తీర్మానం చేసుకున్నారు. అందుకే ఇచ్చాను, మారిపోతారు ఈ సంవత్సరం అన్నట్టు. వాళ్ళు అడుగుతున్నారంట, తీసేయండి, అలాంటోడు భూమి మీద ఉండకూడదు, దేనికి పనికిరానుడు, దేనికి నీకెందుకు, కుటుంబానికి పనికిరాడు, కన్న బిడ్డలకు పనికిరాడు, కట్టుకున్న భార్యకి పనికిరాడు, ఎందుకు అలాంటి వాడు భూమి మీద తీసేయని చెప్పి అడుగుతున్నారంట చాలామంది ఆయన్ని. దేవుని కోసం జీవితాలు సమర్పించిన వాళ్ళు. కానీ దేవుడు కాసేపు అలాగా ఆగండి, ప్లీజ్ ఆగండి, నా పిల్లలు మారతారని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటున్నాడండి ఆయన. ఆయన మీద ఒత్తిడి పెరిగిపోయింది, ఒత్తిడి బాగా ఎక్కువ పెరిగిపోయింది అనుకోండి, స్టాంప్ వేసాడు అనుకోండి, క్లోజ్ రెండు వేల ఇరవై నాలుగు. అది ఇందాక తమ్ముడు చెప్పిన సందేశంలో సారాంశం ఇది. అర్థమైతే మారతారు, అర్థమైతే దిద్దుకుంటారు, లేదనుకుంటే వదిలేస్తారు అంతే. ఎందుకనంటే ఎందుకు వదిలేస్తారంటే చాలామందికి తెలియదు. నేను ఇన్ని చేసేసినా, ఇంత దుర్మార్గంగా బతికేసినా, సీక్రెట్ పనులు ఎన్ని చేసేసినా నేను ఇంకా బతికి బట్టకడుతున్నానంటే ఏంటో తెలుసా, నా మీద ఇంకా దేవునికి కృప ఉందనుకుంటున్నారు మీరు. అది అది కరెక్ట్ కాదు. ఒక ఆయన హాస్పిటల్ బాగోపోతే హాస్పిటల్లో జాయిన్ చేశారంట. తీరా టెస్టులన్నీ వచ్చిన తర్వాత ఇంకొక ఇరవై రోజులు ఉంటారని తెలిసిందంట. క్యాన్సర్ ముదిరిపోయిందంట. ముదిరిపోతే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారంట. తన బంధువులు వెళ్ళి అడిగితే ఏంటంటే, ఏది కావాలంటే అది పెట్టండి, ఏది అడిగితే అది ఇవ్వండి, ఎక్కడికి వెళ్తే అక్కడికి తిరగనివ్వండి, అతను మాత్రం మీరు అతను మాత్రం మీరు ఇబ్బంది పెట్టకండి, కావాల్సింది తింటాడు, తిరిగిన కాడికి తిరుగుతాడు, వదిలేయండి, ఫ్రీగా వదిలేయండి. కారణం ఏంటంటే ఒక ఇరవై రోజులే ఉంటాడు అని డాక్టర్ గారు భూమి మీద వ్యాధి వచ్చిన వాళ్ళతో చెప్తారు చూసారా. అలాగే దేవుడు కూడాను పోలేరు వెళ్ళిన తర్వాత నరకంలో పడే యాతన మామూలు యాతన కాదు అది. ఈ భూమి మీద ఉన్నంత కొద్ది కాలమైన పోనీ సంతోషంగా ఉండి వదిలే అని వదిలేశాడంట. చాలామంది అనుకుంటున్నారు ఎన్ని తాగేసినా తిరిగేసినా నేను బాగున్నాను అనుకుంటున్నారు. కరెక్ట్ కాదు అది, కరెక్ట్ కాదు అది.
విలువలు కలిగి బతకాలండి. ఒక వయసు వచ్చిన తర్వాత ఒక విలువ అనేది ఉండాలి మనకి. ఆ విలువలు లేకుండా బతికామనుకోండి, పైకి అందరూ నమస్తాను అంటారు, సవటహీడు అంటారు వెనక్కి వెళ్ళి, తెలుసా, పనికి మానుడి అని తిడతారు. అలాంటి జీవితాలు మనకు ఉండకూడదు. అదే తమ్ముడు చెప్పిన అంశంలో సారాంశం అదే. మరొక చిన్న సందేశాన్ని ఒక ఇరవై నిమిషాలు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. కొత్త సంవత్సరమా ఇది మనకి? ఇదేంటి, ఇది ఏ సంవత్సరం? నూతన సంవత్సరమా? నూతన సంవత్సరం ఇది కొత్త సంవత్సరమా? బైబిల్ ఏమంటుందంటే కొత్తది ఏమి లేదంట. కొత్త సంవత్సరం, కొత్తదంటే ఏంటి? కొత్తదంటే ఏంటి? పాతది అందులో ఉండదు, పాతది ఏమి అందులో ఉండదు, దాన్ని కొత్తది అంటారు. అవునా కదా? కొత్తది అంటే పాతది ఏమి లేనిది కొత్తది. నిన్న నిన్న ఏ వారం? ఆదివారం. రెండు వేల ఇరవై మూడులో సోమవారం వచ్చిందా? సోమవారం వచ్చిందా? సోమవారం ఎన్ని గంటలు? ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో సోమవారం ఎన్ని గంటలు రోజుకి? ఇవాళ ఇరవై ఇరవై నాలుగు వచ్చింది కదా, ఇప్పుడు ఎన్ని గంటలు ఇవాళ చెప్పండి? మరి కొత్తది ఎలా అవుతుంది? మన సంవత్సరం ఇరవై నాలుగు గంటలే కదా. గత సంవత్సరం వారానికి ఎన్ని రోజులు? ఈ మరి ఈ సంవత్సరం ఎనిమిదా? పాతదే కదా. నేను అదే చెప్తున్నాను, కొత్తది అని మనం పెట్టుకున్నాం, కానీ దేవుడు అది చెప్పలా. ఒకసారి చూద్దాం. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయం, ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి. తొమ్మిదో వచనం ఏమండి? మునుపు ఉండినదే ఇక ఉండబోవునది. మునుపు మునుపు ఏది ఉందో ఇక ఉండబోవుది కూడా అదే. మునుపు జరిగిందే ఇక జరగబోవునది. సూర్యుని కింద నూతనమైనది ఏది లేదంట. సూర్యుని కింద నూతనమైనది ఏది లేదంట. మన పొద్దున్నే చాలామంది పెట్టేసుకున్నారు ఏమని? హ్యాపీ న్యూ ఇయర్ అంట. హ్యాపీ న్యూ ఇయర్ అంట. అంటే ఏంటంటే క్యాలెండర్ మారింది అంతే. ఏం మారింది? క్యాలెండర్ మారింది. రెండు వేల ఇరవై రెండు ఎలా ఉందన్నయ్య అన్నాం అనుకో, రెండు వేల ఇరవై రెండు ఎలా ఉందంటే ఏంటి? రెండు వేల ఇరవై రెండులో అన్నాం వేడి చేసుకుని రెండు వేల రెండు వేల ఇరవై మూడులో తిన్నట్టు ఉంది అంటాడు. కొత్తదేం కాదు, వేడి చేసుకుని తినే అన్నమే. రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండిపోతుందంటే రెండు వేల మూడులో ఇరవై మూడు ఇరవై మూడులో అన్నం ఎలా ఉందో దాన్ని వేడి చేసుకుని తింటమే మన బతుకు. మారాల్సింది క్యాలెండర్ కాదు, క్యారెక్టర్. అది నూతనమైందంటే.
మారాల్సింది క్యాలెండర్ కాదండి, క్యారెక్టర్ మారాలి. క్యాలెండర్లు ఎన్నైనా మార్చుకుంటూ పోతాం, మింగేస్తాం, ఫ్రూట్ టీలు తాగినట్టు తాగేస్తాం రోజులు. ఏ పెద్ద లెక్క ఏంటిది, ఊది అవతల పడేస్తాం. మళ్ళీ ఇదే రోజు ఇదే అప్పుడు వచ్చేసింది అంటారు, మీరే అంటారు. ఒక్క మూడు వందల అరవై ఆరు రోజులు ఆగితే అయిపోయింది, అప్పుడే అయిపోయింది. రెండు వేల ఇరవై రెండు మొన్న కదండి, రెండు వేల ఇరవై మూడు స్టార్ట్ అయింది అంటున్నాడు ఒక ఆయన. మరి మూడు వందల అరవై ఐదు రోజులు జరిగిందండి. తనకేమనిపిస్తుంది? అప్పుడే సింపుల్గా అయిపోయింది, అప్పుడు వచ్చేసింది అంటే ఎంత స్పీడ్గా అయిపోతుందో చూడండి. మళ్ళీ ఆ ప్రోగ్రానికి రాత్రులు సైలెన్సులు ఇప్పేసి బళ్ళకి కేకులు కట్ చేసుకుని పలావ్ పొట్లాలు తిని ఓ బాధ, ఏదో ఏదో కొత్తది ఏదో వచ్చేది, ఏదో సాధించేసినట్టు ఒక సంవత్సరం సాగు దగ్గర పడ్డామనే కదా క్యాలెండర్ అంటే. క్యాలెండర్ అంటే ఏంటి? యాభై సంవత్సరాలు అండి, ఇప్పుడు నలభై ఐదు వచ్చినాయి. నూతన సంవత్సరం అంటారు దాన్ని, సాగు దగ్గర పడతామంటారు. నలభై ఆరు వస్తే, నలభై ఏడు వస్తే, నలభై ఎనిమిది, ఇంక రెండు సంవత్సరాలు బతుకుతా ఉన్నప్పుడు అప్పుడు హ్యాపీ న్యూ ఇయర్ అన్నావు అనుకో, వెళ్ళరా బాబా ఇంకో సంవత్సరమే ఉంటాను నేను అంటాడు. అది కొత్తదేం కాదడికి, బాధ వేదన. కానీ వీళ్ళు మాత్రం ఏం చేసుకుంటున్నారు? కేకులు కట్ చేసుకుంటున్నారు, వేయాల్సిన గొంతులు వేస్తున్నారు. ఏ మేము సాగు దగ్గర పడ్డాము, హే సేవు సాగు దగ్గర పడ్డాం అన్నట్టుంది. ఈ భూ ఈ సృష్టిలో నూతనమైనది ఏది లేదంట, అసలు చూడలేదంట ఆయన. ఒక తత్వశాస్త్రవేత్త చెబుతున్నాడు, ఒక మనస్తత్వ శాస్త్రవేత్త చెబుతున్నాడు, ఈ ఈ ప్రకృతిని యావత్తును పరిశీలించినటువంటి ఒక పండితుడు చెబుతున్నాడు, ఒక భక్తుడు చెబుతున్నాడు, భూమి మీద నూతనమైనది ఏది లేదు. మునుపు ఉండిందే ఇప్పుడు ఉంటుంది, మునుపు జరిగిందే ఇప్పుడు ఉంటుంది. హ్యాపీ న్యూ ఇయర్ ఇప్పుడు కాదు, హ్యాపీ న్యూ ఇయర్ కాదు, happy new life, happy new life అని చెప్పు ఎవరికైనా చెప్తే అని అంటున్నాడు ప్రసంగి గారు. క్యాలెండర్లో ఏం లేదంట. అలాంటి ప్రింట్ చేయించుకుంటూ ఉంటే పక్కన ఆడేస్తుంటూ ఉంటాం. ఈ భక్తుడు ఎలా మాట్లాడితే మరొక భక్తుడు ఏం మాట్లాడాడు చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం, పదిహేడవ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. నూతన సృష్టి, నూతనత్వం ఇక్కడ కనపడుతుంది. ఎక్కడ కనపడుతుంది? క్రీస్తు నందున్న వాడిలో కనపడుతుందంట నూతనత్వం, కొత్తది. ఏం కనపడుతుందంట? క్రొత్తది కనపడుతుందంట. క్రీస్తులో కొత్త జీవితం కనపడుతుందంట. అసలు ఏం బతుకుతున్నాడు, జీవితం అంటే ఇలా ఉండాలి, ఇది కొత్త లైఫ్ అంటే అన్నట్టుగా ఉందంట క్రీస్తులో ఉన్నవాడికి. అదే చెప్తున్నాడు, ఇదిగో క్రొత్తవాయను, పాతవి గతించెను. పాతవి ఏమైపోయినాయి? గతించిపోయినాయి. ఏమొచ్చినాయి మరలా? కొత్తవి వచ్చినాయి అంట. అంటే కొత్త సంవత్సరంలో దేవుడు మన నుంచి కోరుకునేది ఏంటంటే క్రీస్తునందుండి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని కోరుకుంటున్నాడు. అప్పుడు కొత్త సంవత్సరానికి అర్థం ఉంటుందంట.
అప్పుడు నూతనమైనది కనపడుతుంది. గత వారం గత సంవత్సరం సోమవారం ఇరవై నాలుగు గంటలే. గత సంవత్సరం స్టీఫెన్ పాల్ అనేవాడు, నరేష్ అనేవాడు, లేకపోతే కృపవారం అనేవాడు, లేకపోతే సత్యనారాయణ గారు అనేవాడు గత సంవత్సరం అలాగే ఉన్నారు. కానీ ఈ సంవత్సరం వారిలో కొత్తదనం కనపడుతుంది. ఏంటనంటే ఇలా ఉన్నారు. సోమవారం మాత్రం ఇరవై నాలుగు గంటలు ఉంది. ఇరవై నాలుగు గంటలు అనుభవించినటువంటి వ్యక్తులు మాత్రం మార్పు కనపడుతుంది. అది నూతనత్వం అంటే అంతే కదండి. కానీ మార్చు అన్నీ మారుతున్నాయి మన జీవితాల్లో. ఇదివరకే రెండు వేల ఇరవై మూడులో నడుము చుట్టుకొలత ముప్పై రెండే ఉంది ప్యాంట్ తీసుకుంటా వెళ్తే, ఇప్పుడు ముప్పై నాలుగు అయ్యింది. నరేషు నీ చుట్టుకొలత ఎంత? రాత్రి పెట్టాను ముప్ప ఎంతది? అరవై ఉంది. అరవై. మురళి నేను షాక్ అయ్యాం, ఏంటి ప్యాంట్ అనేది అంటే ప్యాంట్ అని అంటే ఒక ఆయనకి తీసుకొచ్చాం, ఆర్డర్ పెట్టాం, కానీ అయింది అరవై రెండు అయింది, టైట్ ఆపేయమన్నాడు. అరవై రెండు కోసం చూస్తున్నారంట. చూడండి గోపాల్లో ఉంటుంది చూడండి, వీళ్ళు ప్యాంట్ చూస్తుంటే అది ప్యాంట్లా లేదు, సరదాగా షోకేస్లో పెట్టినట్టు ఉంది, ఎగ్జిబిషన్లో పెట్టినట్టు ఆ ప్యాంటు. ఒంటి ఒంట్లో ఉన్న కండ పెరుగుతుంది, ఒంటి మీద ఉన్న బట్టలు మారుతున్నాయి కాదా? మారట్లేదా? అన్నీ మారుతున్నాయి, జీవితం మాత్రం అదే. అలా అంటారేంటండి బాబు, గత సంవత్సరం ఫుల్ అవుతాయి కానీ ఈ సంవత్సరం రెండు ఫుల్ తాగుతున్నానంటే అది కొత్తదనం కాదు అది. అలా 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 ఇంచి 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 పెంచుకుంటూ వెళ్తున్నానండి. ఒకసారి తాగితే దెబ్బ పడుతుందని, అది కాదు కొత్తదనం అంటే. ఎవడన్నా అంత ఎంత తెలివి తక్కువ పనులండి అయ్యి. ఎవడైనా సావుని డబ్బులు ఎట్టు కొనుక్కుంటారండి? అదే చెప్తున్నాడు, క్రీస్తులో ఉంటే మాత్రం నీ జీవితం నూతనత్వం పొందుకుంటుంది. ఇదిగో పాతవి గతించమని, గతం గతహ పోని సమాధి అయిపోయినాయి క్రీస్తులో, కొత్త వాయను కొత్త వాయను. కొత్త సంవత్సరంలో దేవుడు మన్నించి కోరుకునేది ఏంటంటే కొత్త బట్టకి పాత బట్ట మాసికేయకూడదంట. ఒకసారి మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదహారు పదిహేడు చూడండి. ఎవడును పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయడు, వేస్తే ఆ మాసిక బట్టను ఏం చేస్తుందంట? వెలితిపరచును, సినుగు మరీ ఎక్కువగును. పాత తిత్తుల్లో క్రొత్త ద్రాక్షరసం పోయరు, పోసిన యెడల తిత్తులు పగిలి ద్రాక్షరసం కారిపోవును, తిత్తులు పాడగును. ఎవడ కూడా పాత బట్టకి కొత్త బట్ట మాసికేయడు, అలాగే కొత్త బట్టకి పాత బట్ట మాసికేయడు. కొత్త షర్ట్ కుట్టించుకుని ఎవడైనా జేబు పాత గుడ్డ వేసుకుంటాడు? ఎవడైనా పాత బట్ట వేసుకుంటాడు? ఇక్కడ జేబు ఎలా కనపడుతుంది? ఈ ఈ కొత్త బట్ట కనపడదు, ఈ చెత్త మాత్రం నీట్గా కనపడుతుంది.
ఇంత వైట్ ఇంత వైట్ షర్ట్ వేసాం, ఇక్కడ ఎక్కడైనా కాటికి సుక్క అంటే ఇచ్చాను అనుకోండి, వైట్ షర్ట్ అంతా చూస్తారా కాటికి సుక్క చూస్తారా? కాటికి సుక్క అంటే పాతది అంత శ్రేష్టంగా కనబడుతుంది. మన భారతదేశపు తొలి ప్రధాని ఎవరు? జవహర్లాల్ నెహ్రూ. ఆయనకి ఒక పర్సనల్ డ్రైవర్ ఉండేవాడంట. ఆయనకి ఎక్కడికి వెళ్ళినా ఆయన్నే తీసుకెళ్తాడంట, ఎంత దూరం వెళ్ళినా ట్యాక్సీ డ్రైవర్ తీసుకెళ్తుంటే ఓ రోజున ఎక్కడికి వెళ్తుంటే ఎలక చచ్చిపోయిన కంపు వస్తుందంట. ఏ ఎలక చచ్చిపోయిన కంపు వస్తుందంటే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అవే ఒకసారి కార్ ఆఫ్ చేయి అని చెప్పి ఆపితే మొత్తం కారు అంతా సిక్ చేయించాడంట. ఏదో ఎలకైనా దూరి చచ్చిపోయిందేమో చూడంటే మొత్తం ఎతికానంటే ఏమి లేవు అన్నాడంట. సరే పోనీ అన్నాడంట. ఇంకా ఎక్కువైపోయిందంట వాసన. వాసన ఎక్కువైపోతాడు. కొద్ది ఎదరికి వెళ్ళిన తర్వాత ఆపి ఆపించి, అరే బాబు ఇది తేడాగా ఉంది ఒకసారి సరిగ్గా చూడనంటే ఇలా చూసుకుంటే ఇంతకైనా సాక్సులు అంట కంపు, డ్రైవర్ సాక్సులు వాసన వచ్చేస్తున్నాయంట, చెమట పట్టేసి చెడు కంపు వచ్చేస్తుంది. కంపు తీసేవరా బాబు అర్జెంటుగా తీసే డబ్బులు ఇస్తున్నానని చెప్పి సాక్సులు తీయించేసి కొత్త సాక్సులు కొనిపించాడంట. సరే మళ్ళీ బయలుదేరారంట. ఇంకెక్కువైపోయిందంట కొంపు, గతం కంటే ఎక్కువైపోయిందంట కొంపు. ఏంట్రా నాయన ఈ కొంపు ఏంటని చెప్పి నెహ్రూ గారు మళ్ళీ బండి ఆఫ్ చేయించి, ఏంటి కొత్త సాక్సులేనంటే చూపించండి చూపించాడు అన్నాడు. మరి ఏంటి ఇంకా వాసన వస్తుందంటే ఇదిగో జేబులో పెట్టుకున్నానంట సాక్సులు పాతయి ఉతుక్కుందామని అన్నాడంట. ఏ సాక్సులు వదలలేదు, పాత చాలా చెడు వాసన కొడుతుందండి. రెండు మూడు ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో నీ చెడు అలవాట్లు చాలా కొంపు కొట్టేస్తాయి. కొత్త దానికి కొత్త డ్రెస్కి పాత కొంపు చాలా దరిద్రంగా ఉంటుంది. నీ కొంపు నీకు ఇంపేమో కానీ పక్కోడికి చాలా చిరాకు. ఒకడు చూడండి, ఒకడు బాడీ స్ప్రే కొడతాడు, చాలా బాగా వస్తున్నట్టు ఉంటుంది. అంటే కంపెనీ ఏంటని అన్నాం అనుకో, పాగు తెలీదా అంటాడు. పాగు నేను కొడుతున్నాను ఏంటి బ్రాండ్ అన్నాడు. బ్లాక్ ఇదిగో బ్లాక్ అన్నాడు. ఇదేంటి డిఫరెంట్గా ఉంది అన్నాడు. నీకు చెమట పట్టదు కాబట్టి డైరెక్ట్గా వస్తుంది, నాది చెమటతో మిక్స్ అయ్యి వస్తుంది కాబట్టి ఆ డిఫరెంట్ కనపడుతుంది. పాత మాస్కులు తీసేయాలంట, ఉంటే కొత్తగా ఉండు, లేదనుకో పాతగానే బతుకుతావు, పాతగానే ఉండు, కానీ పాత దాంట్లో మాత్రం కొత్త బట్ట మాస్క్ వేయకు, నటించుకో నటించుకో. నువ్వు దుర్మార్గంగా బతకాలనుకుంటే బతుకు, బయటకు పో. నిన్ను చూసి సంఘం ఏమవుతుందో తెలుసు, పాడవుతుంది. నువ్వు మారావని నటిస్తున్నావు, పాత రోత బతికే నీది, కానీ ఏమంటిస్తున్నావు? పాటలు, సాక్ష్యం, ప్రార్థన, మానకుండా కూడికలు రావటం, ఇలాంటి మాస్కులు వేసుకుంటున్నాడు. మొత్తం బట్టంతా పాతదే, మాస్కులు మాత్రం వేసుకుంటున్నాడు. ఏంటయ్యి కొత్త కొత్త మాస్కులు వేసుకుంటున్నాడు. ఎలా కనపడుతుంది అది చెప్పండి? ఎలా కనపడుతుంది? వెళ్తే కాదండి, అడుక్కుని వాడు అడుక్కుని వాళ్ళు వేసుకుంటారు చూసారు బట్టలు, పాపం అంటే వాళ్ళకి లేక వేసుకుంటారు. దేవుడికి నువ్వు అలా అడుక్కుని వాళ్ళ కనపడుతున్నావు. ఏడు ఈడావిడ మాస్కులు ఆవిడ ఈడు ఇక్కడ ఈ మధ్యలో కూర్చున్నాడు అన్నట్టుగా.
కొత్త జీవితం మనం ఎలా ప్రారంభ, కొత్త సంవత్సరం అని అనుకుంటే మనం ఎలా బ్రతకాలి రెండు వేల ఇరవై నాలుగులో అంటే, కొత్త జీవితానికి పాత మాస్కులు ఏమీ ఉండకూడదు. చాలా అలవాట్లు ఉంటాయి, చెడు అలవాట్లు. ప్రాచీన స్వభావం మంచిది కాదు. ప్రాచీన స్వభావం అనేది దేవునికి ఇష్టం లేనిది. సమస్తము ఎలా మారిపోవాలి? క్రొత్తగా మారిపోవాలంట, క్రొత్తగా మారిపోవాలంట. కొత్త జీవితాన్ని నువ్వు ఈ సంవత్సరంలో చూపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకొక మాట చూస్తే సేమ్ అంటే పాతదానికి సంబంధించి దేవుడు చెప్పుకొచ్చిన సంగతి ఇది. కొత్త బట్టకి పాత బట్ట మాస్క్ వేయకూడదు, మాస్కులు అనేవి పడకూడదు అని చెప్పాడు. పాత దాని గురించి దేవుడు మాట్లాడుతున్న విషయాలు ఇవి. ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఆరు ఎనిమిది ఏడవ వచనం చూడండి, ఆరు ఏడు ఎనిమిది. మీరు అతిశయపడటం మంచిది కాదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతా ఏం చేస్తుందంట? పులే చేయనని మీరు ఎరగరా? ఏమండి, పురుషులు ఉన్నారు కదా ఇక్కడ, పురుషులు ఉన్నారు. మనం ఇడ్లీ పిండి తెచ్చుకుంటాం, చక్కగా ఇడ్లీ పిండి తెచ్చుకుంటాం. రాత్రి ముప్పై రూపాయలతో నలభై రూపాయలతో ఇడ్లీ పిండి తెచ్చుకుంటాం. వీళ్ళు ఏం చేస్తారంటే లేడీసు కొక్కుత్తు పనులన్నీ చేస్తుంటారు. వీళ్ళు ఒక ఇడ్లీ పిండి మిగిలిపోద్ది ముందు రోజు. ఈ కొత్త ఏంటి అట్టు పుల్లగా ఉందంటే అంటే ఉంటుంది తినండి అంటారు. ఏ చెప్పు ఏంటి పుల్లగా ఉందంటే, రాత్రి ఫ్రెష్గా తెచ్చాను, నీ చెయ్యి మంచిది కదమ్మా, చే కొంతమంది చేతితో కలిపితే పులిపు ఎత్తిపోద్దంట నీ చే. మరి నిన్న బాగానే ఉంది, మొన్న బాగానే ఉంది, వాళ్ళు ఎందుకు ఎలా ఉందంటే, ఏం లేదండి గుప్పుడు ఉంటే పిండి అందులో కలిపినాను రాత్రిదంటే ఎలా ఉంటుంది? నోట్లో పెట్టుకోలేం, పులుసు వచ్చేస్తుంది, అవునా కదా? అంటే మీ మీకు ఎంత బాధ వేస్తుంది? ముప్పై రూపాయలు పిండికే మీరు ఇంత బాధపడుతుంటే ఈ జీవితం ఎంత విలువైందో దేవుడికి తెలుసు. ఈ విలువైన జీవితంలో పాతదైన పులిపిండి అట్టుకొచ్చి కలిపేసి పాత లక్షణాలన్నీ కలిపేసుకుని క్రోడీకరించేసుకుని ఈ జీవితం అంతా పులిసిపోతే పులుపు చాలా దారుణం తెలుసండి. సామెతల్లో కూడా పో ఒక మాటలో మాట్లాడతాడు, ఎవరి గురించో మాట్లాడతాడు దేవుడు, పండ్లకు పులుసులు అంటాడని, పులుపులు అంటాడని. పులుపు చాలా డేంజర్ అండి. నువ్వు పదివేల లీటర్లు పట్టుకొచ్చి అలా పెట్టి పాలు ఒక్క నిమ్మకాయ చుక్కే ఏమవుతుంది? మొత్తం పదివేల లీటర్లు కదా ఇరవై వేల లీటర్లు అయినా ఒక్క నిమ్మకాయ చుక్కకే ఇరిగిపోద్ది. నువ్వు ఒక్క చెడు లక్షణాన్ని రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు చూపించినా ఈ రెండు వేల ఇరవై నాలుగు అంతా నీ జీవితం పులిసిపోయినట్టే, ఇరిగిపోద్ది నీ జీవితం. ఒక్క చెడు లక్షణం కూడా లేకుండా చేసుకోవటమే నూతన సంవత్సరానికి అర్థం. మారాల్సింది క్యాలెండర్లు కాదు కానీ క్యారెక్టర్లు మార్చుకోవాలి. ఎంతకాలం బతుకుతామండి? పెట్టేస్తున్నారు, బోర్డులు పెట్టేస్తున్నారు, ఎవడన్నా చచ్చిపోతే ఫ్లెక్సీలు కట్టేస్తున్నారు. ఏమని? కీర్తి శేషులు అంట. ఏ శేషులు? కీర్తి శేషులు అంట. కీర్తి శేషులు అంటే తెలుసా? మనం చెప్పాను మీకు. కీర్తి శేషులు అంటే ఏంటి?
కీర్తి శేషులు అంటే తెలీదా? కీర్తిని శేషంగా మిగిల్చి చచ్చిపోయాడంట ఆయన. అంటే ఆయన చాలా గొప్పోడు అని శేషాన్ని మిగిల్చి వెళ్ళిపోయాడు. సుట్ట బిగిలు కాల్చుకుని ముఖమంతా పాలిపోయి ఒళ్ళంతా పచ్చగా వచ్చేసి లివర్లు పాడైపోయి, ఏంటి ఈయన కీర్తి చేసిన కీర్తి, అదే కీర్తి నెంబర్ వన్. మా ఖాతాదారుడు అండి బాబా, అసలు అరువేసేవాడు కాదండి ఆయన. ఇదా సాక్ష్యం. చాలా ఉబ్బుడిగా తాగేవాడు అంటే టేబుల్ పాడు చేసేవాడు కాదండి. ఇదే సాక్ష్యం. అసలు ఎంత దౌర్భాగ్యం అంటే దేవుని పిల్లలని చెప్పుకుని అల్లుడు మాంగారం లేదు, కొడుకు తండ్రి అని లేదు, అన్న తమ్ముడని లేదు, కలిపి తాగుతున్నారు, కలిపి తిరుగుతున్నారు. చాలా దారుణం అండి అది, చాలా దారుణం అది. కొత్త జీవితాన్ని చూపించండి లోకానికి. ఎవరైనా నమ్మాలనుకున్నా, ప్రభుని నమ్మాలన్నా నమ్మలేకపోతే గల కారణం ఏంటంటే ప్రభువారు వీళ్ళ జీవితంలోనే మార్పు తీసుకురాలేకపోయాడు, నేను నమ్ముకుంటే నా జీవితంలో మార్పు ఏమొస్తుందని అని చాలామంది దేవునికి దూరం అయిపోతున్నారు. మనం మారామనుకోండి, మారిన మన జీవితం వారిని ఏం చేస్తుంది? మారుస్తుందండి. ఏంటంటే బాబు కొత్త సంవత్సరం అన్నారు, సరదాగా ఏదో గడుపుదామని వచ్చి తిట్ల దండకం పట్టుకున్నాడు. తిట్లుగా తెలుసండి, ఆశీర్వాదం. ఆశీర్వాదం మాటలు మారండి అని చెప్పడం అంటే ఆశీర్వాదం మాటలు, దేవుడిచ్చిన జీవపు మూటలు. మారదామండి, ఎంతో కాలం ఉండం మనం. మనం కీర్తిని గడించాలి. మనం చనిపోతే పలానా వ్యక్తి లేడు అని అనిపించాలి. ఇది చాలా నష్టం వచ్చేసింది ఆయన లేకపోవటం వల్ల అనిపించాలి. ఇప్పుడు జ్యోతి రాలేదు వాళ్ళ అలా అన్నగారు చనిపోవటం వల్ల అక్కడికి వెళ్ళి జ్యోతి లేని లోటు రాత్రి క్లా క్లారిటీగా కనపడింది. పలానా వ్యక్తి లేకపోతే మనకి క్లారిటీగా కనపడి ఎప్పుడు కనపడుతుంది అని అంటే మన భక్తి జీవితాన్ని కొనసాగించినప్పుడు, సంఘంలో నువ్వు ఉపయోగపడుతున్నప్పుడు, సమాజానికి నువ్వు మంచి పేరు తీసుకొచ్చినప్పుడు. నువ్వు లేకపోతే అక్కడ బ్రేక్ అయిపోవాలి. నేనుంటేనే జరుగుతుంది అన్నట్టుగా మనం ఉండాలి. మనం లేకపోతే ఒక పది మంది అయినా మన వెనకాల, మన బాడీ వెనకాల రావాలి చనిపోతే. కాబట్టి ఆలోచించండి, రెండు వేల ఇరవై నాలుగులో పాతదైన పులిపిండి ఉండకూడదు. రెండు వేల ఇరవై నాలుగు అనే ఈ కొత్త బట్టకి పాత బట్ట మాస్క్ వేయకూడదు. సరి చేసుకుందాం, మన బ్రతుకులు దిద్దుకుందాం. దేవుడు ఈ సంవత్సరమైనా వండనిమ్ము, ఫలించినా సరే కాదు సరి, ఫలించినా సరే నరికేమన్నట్టు ఉంటుంది, ఫలించినా సరి, లేకపోతే తీసే అంటున్నాడు. ఆలోచిస్తారనుకుంటున్నాను. పరిశుద్ధాత్ముడు అటు శక్తి, అటు సామర్థ్యం, అటు పురుకొల్పు మీకు దే దేవుడు అనుగ్రహించాలని కోరి ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని మనం తర్వాత కార్యక్రమంలోకి వెళ్దాం.